Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా పరమైన సోదర మహాశివులారా, సహోదరి మనులారా, ఈరోజు మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అనగా, బాలింతలు, పాలు తాగించే ఆడవారు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు, వీళ్ళు ramadan యొక్క ఉపవాసం ఎలా ఉండాలి, ఒకవేళ ఉండే పరిస్థితి లేకపోతే ఏమి చేయాలి, ఇన్షాల్లా ఈరోజు మనం దీని గురించి వివరంగా తెలుసుకుందాము. ముందుగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, బాలింతలు కానివ్వండి, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, వీళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అంటే, ఒకవేళ వాళ్ళు గనుక ఉపవాసం ఉంటే వాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తాయా, లేదంటే వాళ్ళ యొక్క ఆరోగ్యంలో ఏదైనా లోపం కలుగుతుందా, లేదంటే వాళ్ళు ఏ శిశువునైతే జన్మనివ్వబోతున్నారో ఆ యొక్క శిశువుకి ఏదైనా ఇబ్బంది కలుగుతుందా, అదేవిధంగా ఒకవేళ శిశువుని గనక జన్మని ఇచ్చి ఉంటే వాళ్ళకి పాలు త్రాగించడంలో ఏదైనా ఇబ్బంది ఉందా, లేదంటే పాలు త్రాగించే సమయంలో పాలు ఏమైనా తగ్గుతున్నాయా, ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఈ యొక్క గమనిక ఎవరైతే ఉపవాసం ఉండాలి అనుకుంటున్నారో అది బాలింతలు కానివ్వండి, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, వాళ్ళకి వాళ్లే ఒకసారి గమనించుకోవాలి. ఒకవేళ మీరు గనక మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేము ఉపవాసం ఉండగలుగుతాము, ఉపవాసం ఉండడం వలన మా యొక్క ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేదు అనుకుంటే గనుక మీరు నిస్సందేహముగా ramadan నెల యొక్క ఉపవాసాలు తప్పనిసరిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అది బాలింతలు కానివ్వండి, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, లేదా మీ యొక్క నిపుణులు ఎవరైతే మీ యొక్క డాక్టర్స్ ఉన్నారో వాళ్ళు గనక మీకు చెప్తున్నారు ఏమని, మీరు గనక ఉపవాసం ఉంటే మీకు ఆరోగ్య సమస్యలు వస్తాయి, లేదంటే ఇంకా ఏదైనా రోగాలు వస్తాయి, లేదంటే లోపల ఉన్న శిశువుకి ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అని గనక వాళ్ళు చెప్తే, అలాంటి సమయంలో మీరు ఉపవాసం ఆపివేసి ramadan పూర్తయిన తర్వాత ఎప్పుడైతే మీరు గనక గర్భిణీ స్త్రీలు అయితే మీరు శిశువుని జన్మనిచ్చిన తరువాత, మీరు ఫ్రీ అయిన తరువాత ఆ యొక్క ramzan నెల ఉపవాసాలు కజా చేసుకోవాలి. ఒకవేళ మీరు గనక బాలింతలు అయి ఉంటే మీ యొక్క పిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత, అంటే మీకు కొంచెం శక్తి వచ్చిన తర్వాత అప్పుడు మీరు ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈ ఉపవాసాలన్నీ కూడా ramadan నెల యొక్క ఖజా ఉపవాసాలుగా సంకల్పం చేసుకొని ఉండాలి. కొంతమంది ఇలా అంటూ ఉంటారు, వాళ్ళు బాలింతలు అని తెలిస్తే చాలు, వాళ్ళు గర్భిణీ స్త్రీలు అని తెలిస్తే చాలు, వెంటనే చెప్పేస్తారు మీరు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి. అలా కాదండి, అవకాశం ఉంటే తప్పకుండా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకు అంటే ramadan నెలలో ఏదైతే ఉపవాసాలు ఉంటామో ఆ అనుభూతి కానివ్వండి, ఆ అల్లాహ్ యొక్క అనుగ్రహాలు కానివ్వండి, అల్లాహ్ యొక్క శుభాలు కానివ్వండి, మామూలు రోజుల్లో ఉండడం వలన లభించవు. ఏ సమయంలో చేయవలసిన పని ఆ సమయంలో చేయడమే ఉత్తమమైన ఆచరణ. నా ప్రేమైన సోదర మహాశివులారా, సహోదరిమణులారా, మీకు నేను చెప్పిన విషయాలు అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను.
మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ telugu islam Dharmam ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇన్షాల్లా మీకోసం మా యొక్క జీవితాన్ని త్యాగం చేయడానికి, ఇస్లాం ధర్మంలో మీ అందరినీ నడపడానికి మా సాయశక్తుల నేను మరియు మా యొక్క టీం ప్రయత్నిస్తూ ఉంటున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.